Come on. Hi beta. Come on, sweetie. Sweetie, come on. Second. Second, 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 second. Second, take it. Second, second మా. Second మా, second మా. Second, second, second. Second మా. Second, second, second. Second మా, second, second. Hello. Sweetie. Sweetie, come on. Come on, sweetie. చూసి ఎంత మంచిగా ఉందో కుక్క. ఎంత బూరుగులు మాత్రం మస్తుందిరా భయ్ బూరుగులు. ఖతర్నాక్ ఉంది. Sweetie, come on, come on, sweetie. Come on, come on.
ఏం సిమ్ అన్న? సిగ్నల్స్ వస్తలేవు.
Airtel.
Come on, sweetie.
Lock ఏంటి?
Come on.
అదే నంబర్గా.
కుక్కలు పెంచుకోవాలి, కుక్కలు మంచిగా ఉంటాయి. మనిషి కంటే కుక్కలు మంచిగా ఉంటాయి రా బాబు, తెలుసా? మనిషి కంటే కుక్క మేలంట. కుక్కలు విశ్వాసంగా ఉంటాయంట, అది నిజమే అది. Sweetie, come on. See, see, see. Come on, sweetie. Come on, sweetie. Come on, sweetie. Come on. Come on, sweetie, come on. Come on, sweetie. What happened? ఏమైంది నీకు? ఇటు చూడమ్మా, ఏమైందమ్మా? ఇటు చూడమ్మా, ఏమైంది? ఏమైందమ్మా? ఏమైంది?
కరుస్తుంది అది.
కరుస్తావా? ఏం కంప చూసారా, చాలా బాగుంటాయి. ఏం పేరు దీని పేరు? దీని పేరేం పేరు? చూసారా? మనిషి కంటే కుక్క విశ్వాసంగా ఉంటుంది, అందుకే కుక్కలు పెంచుకోరు. తెలుసా? ఎంత బాగుంటుంది కుక్కలు, మంచిగా అంత జోలపాట పాడచ్చు ఇట్లా ఇట్లా. ఎంత మంచిగా ఉంది కుక్క. దీని పేరేం పేరు ఇలా తెలియదు కానీ ఇలా కనిపించింది, ఎత్తుకున్నాను అనమాట. చూసిన ఎంత మంచిగా ఉందో, చలి పెట్టినా కూడా మంచిగా ఉంటుంది <laughs> ఎత్తుకుంటే. ఏం పేరు? టామీ. దీని పేరు టామీ అన్న. టామీ, టామీ, టామీ పేరు. ఎంత బాగుందిరా భయ్ కుక్క టామీ. అదే వచ్చే పైకి అరిపియంగానే.
వస్తా టామీ.
టామీ వెళ్తావా?
అన్నకు నచ్చిన
చూపిరా. అన్న వెళ్తావా? టామీ వెళ్ళిపోతావా అయ్యా?
దా.
మంటి పా మరి. పా మంటికి. ఏ మంటి అంటుంది. మంటి బామా మస్తు ఉంటే మా ఇంట్లో. బిస్కెట్లు ఫ్రీ, పాలు ఫ్రీ,
చాయ్ కూడా ఫ్రీ.
చాయ్ ఫ్రీ.
హర్యానా హర్యానా అది కుక్క మరి కొన్ని పెద్ద చేసిన.
ఆ? ఇదా అరిదా?
లేదు, అంటే పిల్లలు లెట్రిన్ కదా.
ఆ.
అందులో ఒకటి.
ఓకే.
చాలా బాగుంది సార్. చెప్పచ్చు సార్, అంత ప్రేమ.
మస్తు ప్రేమ సార్. కలుస్తుంది ఏమన్నా అంటుందా?
ఫస్ట్ తగిలింది కానీ ఇలా మంచిగా మంచిగా కట్టుకున్నా. చూసా ఎంత మంచిగా ఉందో. హాయ్ హాయ్ టామీ.
మళ్ళీ.